హలో అండి, welcome to my channel. ముందుగా అందరికి కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. తల్లికి ఎన్నో పూజలు చేస్తూ తల్లికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు చేస్తూ ఉంటాం. ఈ హడావిడిలో తక్కువ టైంలో పరమాన్నాన్ని మంచి రుచికరంగా చేసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూసేయండి. కొందరు ఈ పరమాన్నాన్ని sweet పొంగలి, చక్కెర పొంగలి అని కూడా అంటారండి. ఈ paramannam చేసేటప్పుడు పాలు విరగకుండా అద్భుతమైన రుచితో రావాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. తల్లికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలను పెడుతూ ఉంటాను కాబట్టి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇప్పుడైతే మనం పరమాన్నాన్ని చేసేసుకుందామండి. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే అద్భుతంగా వస్తుంది. కాబట్టి నేను అయితే కుక్కర్లో ఒక గ్లాస్ క్వాంటిటీ వరకు ఒక రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. రేషన్ బియ్యం వల్ల మనకి paramannam అనేది అద్భుతమైన రుచితో వస్తుంది. ఇప్పుడైతే బియ్యాన్ని మంచిగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ క్వాంటిటీలో పాలని, ఒక గ్లాస్ క్వాంటిటీలో వాటర్ని తీసుకున్నాను అనమాట. సేమ్ క్వాంటిటీలో పాలు ఉన్నా యాడ్ చేసేసుకోండి, కానీ పాలు మాత్రం ఎక్కువ యాడ్ చేసుకోవడానికి చూసుకోండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని కంపల్సరీ అనేది మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోన పాలు వేసాం కాబట్టి పొంగిపోతుంది. కాబట్టి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వరకు మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మనం పాలైనా నీళ్ళైనా ఎక్కువ ఒక గ్లాస్ తీసుకుంటే దానికి డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూసేద్దామండి. చక్కగా అన్నం అనేది మెత్తగా ఉడికిపోయిందండి. మన ఇంటి దగ్గర రోజు తినే సోనా మసూరి రైస్ కంటే ఇలా రేషన్ బియ్యం వండుకుంటే అన్నం అనేది మెత్తగా paramannam అద్భుతంగా వస్తుంది. ఇప్పుడైతే మనం నేనైతే ఒక గ్లాస్ క్వాంటిటీలో మిల్క్ యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక గ్లాస్ క్వాంటిటీలో మిల్క్ మళ్ళీ యాడ్ చేసుకొని దీంట్లో ఒక ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా పాలు ఈ బెల్లాన్ని మిక్స్ అయ్యేటట్లు మళ్ళీ స్టవ్ పై పెట్టేసుకొని ఇందులో మళ్ళీ పలుచబడేందుకు ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోండి. ఎంత వాటర్ ఎక్కువ వేసుకుంటే చక్కగా మనకి పలుచగా వస్తుంది, లేకపోతే చల్లారిన కొలిది ఈ paramannam అనేది దగ్గర పడుతుపోతుంది. కాబట్టి ఈ బెల్లము ఇందులో ఉండే చక్కగా పాలు అన్నీ మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలిపేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర అయ్యి మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఈ paramannam చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. అప్పట్లో దీన్ని మా సైడ్ అయితే జావా అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. దీనిలో రుచికి మంచి రావడం కోసం దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి, చిటికెడంత వేసుకోండి, ఎక్కువ కాకుండా బెల్లము అన్ని కమ్మదనం తెలుస్తాయి అన్నమాట. దీనిలో అప్పటికప్పుడు దంచుకున్న కొద్దిగా ఇలాచీ కూడా వేసేసుకోండి. రెండు ఇలాచీలని దంచి వేసుకోండి, లేకపోతే కొద్దిగా మిక్సీ గిన్నెలో కొద్దిగా షుగర్ని ఇలాచీలు వేసి మిక్సీ చేసి ఆ పౌడర్ కూడా వేసేసుకోండి. ఇప్పుడైతే మనకు paramannam పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా వీడియోలో ఎక్కడ కూడా పాలు అనేవి విరగలేదు. ఎందుకంటే ఫస్ట్ నేను చెప్పేటట్లు మిల్క్ని యాడ్ చేసి రైస్ కుక్ చేసుకోండి, మంచి టేస్ట్గా అరోమాగా వస్తుంది.
తర్వాత ఒక గ్లాస్ క్వాంటిటీలో సేమ్ బెల్లాన్ని ఒకే టైంలో యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా పాలు అనేవి ఇరగకుండా వస్తాయి. చిన్న కుక్కర్లో పెట్టుకోవడం వల్ల క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు పరమాన్నాన్ని ఒక సైడ్కి పెట్టేసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కడాయిలో గిన్నె వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లో మీ దగ్గర ఉన్న నట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకొని దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోండి. ఈ బాదం, కాజు అన్నీ చక్కగా రంగు వచ్చేంత వరకు వేయించుకుంటే తినేటప్పుడు మనకి మంచి క్రంచీగా వస్తాయి. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న పరమాన్నంలోకి ఇలా వేసేసుకోండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ తొలైగా నైవేద్యంగా సైడ్కి తీసేస్తాం కాబట్టి దేవుడికి అయితే నేను తీసేస్తున్నానండి వెంట వెంటనే. ఇంకా పూజకి మనకి టైం అయిపోతుంది కాబట్టి.
చూసారు కదండి మన paramannam వీడియో ఎంత అద్భుతంగా వచ్చింది. చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కంపల్సరీ చాలా బాగుంటుందండి. తల్లికి ప్ర సమర్పించిన తర్వాత మనం తిన్నామంటే ఆ ప్రసాదం ఎంత కమ్మగా అనిపిస్తుందంటే అమృతంలా అనిపిస్తుంది. దీంట్లో చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకున్నా ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ శ్రావణ మాసానికి మీరు ఏ ఏ ప్రసాదాలని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చెప్పే విధంగానే నేను కంపల్సరీ వీడియోని పెద్దగా చేసి కంపల్సరీ పోస్ట్ చేస్తాను.